మీరు లేకపోతే ప్రపంచం లేదు. మీరు చాలా గురుతరమైనటువంటి బాధ్యత, ఫోర్త్ ఎస్టేట్కు మూల కారణమైనటువంటి మూల స్తంభాలైనటువంటి పత్రికా విలేకరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ పత్రికా రంగం నాకు తెలిసిన మటుకు ఎంత గొప్పదంటే కుటుంబాన్ని, కుటుంబం ఉన్నటువంటి భార్యను, పిల్లల్ని అందరూ కూడా వదిలేసి సమాజంలో ఏం జరిగినా దాని మీద పూర్తి స్థాయిలో మీరు సమాజానికి తెలియపరిచేటువంటి గురుతరమైనటువంటి బాధ్యత తీసుకోండి. మీ అందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మామూలు ముచ్చట కాదు, విలేకరులు కావాలంటే ఒక ధైర్యం ఉండాలి, విలేకరులు కావాలంటే ఒక విశ్వాసం ఉండాలి. ప్రాణాలను కూడా భారత మాతకి ఇచ్చేటువంటి ఎవరంటే అది విలేకరులు, అది మీరనేటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకోవడం విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎక్కడ ఏ సంఘటన జరిగినా దాన్ని వాళ్ళు ఎక్కడంటే ఎంత భయంకరమైన పరిస్థితున్నా సరే దాన్ని పత్రికల్లో తీసుకురావాలనేటువంటి దాని మీద విశేషమైనటువంటి కృషి చేసేటువంటి మీ విలేకరులు చేసేటువంటి బాధ్యత చాలా గురుతరమైన బాధ్యత. నేను చూస్తున్నా గత ముప్పై సంవత్సరాలు చూస్తున్నా ఎట్లున్నదంటే వాళ్ళ జీవితాలు అట్లే ఉన్నాయి, ఏమాత్రం కూడా మారలేనటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ఒక్కోసారి అనిపిస్తుంది ఈ విలేకరు వృత్తిలో వచ్చిన వాళ్ళు కూడా నిజంగా సమాజానికి సేవ చేయడానికి వచ్చినటువంటి నిజమైనటువంటి సేవకులు అనిపిస్తున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియదు. మీరు చేసేటువంటి అద్భుతమైన కార్యక్రమానికి మా విష్ణన్న ఆయన పేరు ఎవరు పెట్టినో, వాళ్ళ తాత పెట్టినో, ముత్తాత పెట్టినో, వాళ్ళ ఆయన పెట్టినో, ఎవరు పెట్టినో కరెక్ట్ పెట్టిన విష్ణు చక్రం లేక మూడు వందల అరవై ఐదు రోజులు తిరుగుతూనే ఉంటది కనుక ఆయన పేరు నామకరణం చేసినటువంటి వాళ్ళకు కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన భారత అధ్యక్షునిగా సుమారు ఏడు సార్లు భారత అధ్యక్షుని, ఏడు సార్లు అంటే మనకి ఎన్ని సముద్రాలు ఉంటాయి? సప్త సముద్రాలు అంటాం. అన్న ఏడు సార్లు అయింది, ఎనిమిదో సార్లు కూడా అన్న కూడా ఖచ్చితంగా అవుతాడు. ఎందుకంటే అందులో ఎటువంటి డౌట్ లేదు, సందేహం లేదు. కానీ అన్న దగ్గర ఏముంటుంది అంటే ఆ విష్ణు చక్రం అనేటువంటి అద్భుతంగా తిరిగేటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఎప్పుడు ఎప్పుడు చూసినా కానీ అడ్వకేట్లకు సంబంధించినటువంటి దాని మీద మధ్యాహ్న భోజన పథకం, దాంతోపాటు బ్యాగులు ఇవ్వడం కానీ, ఇంకా అడ్వకేట్లకు సంబంధించిన బుక్స్ ఇవ్వడం కానీ, కొత్తగా వచ్చినటువంటి అడ్వకేట్లు ఎవరున్నారో వాళ్ళకు స్టైఫండ్ ఇవ్వడం కానీ, ఇంకో విహార యాత్రలు, విజ్ఞాన యాత్రలు అన్ని నాకు తెలిసిన మట్టుకు భారతదేశంలో ఏ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు చేయలేనటువంటి చాలా గొప్ప కార్యక్రమం చేసిన విష్ణువర్ధన్ కు మేము హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నాం. మామూలు ముచ్చట కాదు, అందరూ ప్రవహించినట్టు ప్రవహిస్తారు కానీ ఒక పని చేయాలంటే జోబులోకి వెళ్ళి రూపాయి తీయాలంటే నాకేమైనా వస్తుందా, నాకేమైనా అవుతుందా అని ఆలోచన చేస్తాను. మా విషయం అట్లా కాదు, ఆయన చక్రం ఎట్లా తిరుగుతుందో పైసలు లెక్క చేయడం, ఒక పని చేయాలనుకున్నానుకో దానికి అద్భుతంగా చేస్తారు. ఈ రోజు విలేకరులు కూడా మీరు ఎందుకు ఆలోచన చేస్తున్నట్టే ఫోర్త్ ఎస్టేట్ అంటే మామూలు ముచ్చట కాదు, చాలా గురుతరమైనటువంటి బాధ్యత. మీరు అనుకుంటున్నచ్చు మేము విలేకరుల మమ్మల్ని ఎవరు గుర్తిస్తారు అనుకుంటారు, కానీ సమాజం అనేటువంటిది గుర్తిస్తుంది. ఆ సమాజాన్ని గుర్తింపు మీకు ఇచ్చేటువంటి బ్యాగులు కాదు నాకు తెలిసిన మట్టుకు సమాజంలో మీరు పడుతున్నటువంటి కష్టాలు, మీ ఏదైతే చెమట చుక్కుందో, మీ రక్తం చుక్కుందో, ఆ రక్తం చుక్కనే ఈ బ్యాగ్ అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరు హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తాను. నాకు ఒక సంతోషం ఏంటంటే ఇంతమంది విలేకరులు, ఇంతమంది మన ఫోటోగ్రాఫర్స్, ఇంతమంది మొత్తం నాకు తెలిసిన సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి విలేకరుల సమక్షంలో నాకు మాట్లాడే అదృష్టం వచ్చిందని నిజంగా చెప్తున్నా కదా. మా విషయాలకు మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
అయి ఉండడం వల్లనే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టిండేమో అనేటటువంటి ఒక ఆలోచన కలుగుతుంది. ఎందుకంటే సమాజంలో పాత్రికేయ మిత్రులు అంటే పాత్రికేయ రంగం కానీ, ఇటు అడ్వకేట్ల రంగం కానీ, అంటే న్యాయవాదుల రంగం కానీ పూర్తి గౌరవప్రదమైనటువంటి ప్రొఫెషన్స్ ఇవి రెండు. కాకపోతే ఎక్కడ కూడా మనకు శాలరీస్ ఉండవు, ఇవి కంప్లీట్గా అన్ఆర్గనైజ్ సెక్టర్స్. కానీ పూర్తి గౌరవం ఉన్నటువంటి సెక్టర్స్. మనకు ఆర్థికంగా శాలరీస్ రావు, నెలకు మీ మీ ఛానల్స్ ఛానల్స్ కానీ మాకు కోర్టు నుంచి కానీ ఇలాంటి శాలరీస్ రావు. కాబట్టి ఒక ప్రోత్సాహం ఉండాలి, అంటే ఈ రంగంలో ఇంకా మనం కొనసాగాలి కాబట్టి ఒక ప్రోత్సాహం అనేది ఉండాలి. కాబట్టి ఈరోజు అన్న ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ.
కార్యక్రమం చేయడం అనేది మొన్న సంగారెడ్డి బార్ అసోసియేషన్లో బ్యాగులు ఇచ్చినప్పుడు ఒక మీడియా మిత్రుడు అన్న అందరికీ ఇస్తున్నాం, మాకు కూడా బ్యాగ్ అవసరం కదా అన్నాడు. నిజంగా బ్యాగ్ అవసరం మీకు, కానీ మీరు తీసుకుంటారా అడిగాను. అన్న ఇస్తే తీసుకోమన్నాను. ఎందుకంటే నా డౌట్ ఏంటంటే మీరు చాలా చాలా పెద్ద పెద్ద మీటింగ్ ఇస్తారు, అందరికి ఇచ్చిండు అనుకున్నాను. ఎవరైనా ఇచ్చి ఉంటారులే, ప్రజా ప్రెస్ మీట్ ఇస్తారు కదా ఉంటాయి బ్యాగులు అనుకున్నా. కానీ ఇయ్యగానే రెస్పాండ్ అయినా బాలు గారికి వెళ్ళారు. బాలు నాకు ఈ మాట చెప్పాను, ఆరు ఆర్టీవీ బాలు గారు మేము టీ తాగుతాం పొద్దున్నే, కానీ మాకు ఆఖరిలో కలుస్తాం రోజు, ఎవరో ఒకరు సలహా ఇచ్చారు, చేసినాం అది. అయితే నేను జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు అప్పుడు మీడియా ఇంత పెద్ద లేదు. రోజు మూడు సెంటర్లకు వెళ్ళి కలర్ ఫోటో వచ్చేది నాకు. ఆరిఫ్ అన్నాడు ఇక్కడ చాలామంది సీనియర్స్ ఇక్కడ. అప్పుడు రోజు మూడు సిద్దిపేట, మెదక్, సంగారెడ్డిలో మూడు ఒకటే ఒకే రోజు మూడు సెంటర్లకు వెళ్ళి నా మీడియాని కవర్ చేసేవాళ్ళు, నా కలర్ ఫోటో వచ్చేది. అంటే ఆ రోజున్న ప్రోద్బలం వల్లనే, ఆ మీడియా కవరేజ్ వల్లనే ఆ రోజు టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్, అప్పుడు టీడీపీ, అప్పుడు కాంగ్రెస్ తోటి ఒక జిల్లా అధ్యక్షుడు పోరాటం చేసిన. ఇది హరీష్ రావుతో కానీ, కేసీఆర్తో కానీ, నవాజ్ రెడ్డితో కానీ రాజకీయ పోరాటం చేసినారు జిల్లా అధ్యక్షునిగా. ఒక డొక్కు కారు తీసుకొని ఊరని తిరుగుకుంటూ ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ ఆయుష్లో కూడా నాకు మీడియా సపోర్ట్ చేసింది. ఈరోజు కూడా మీడియా సపోర్ట్ చేస్తున్నది. అలాంటి మీడియాకి ఏదైనా ఇవ్వాల్సింది. కానీ భారత అసోసియేషన్ కింద పది సంవత్సరాలు పనిచేస్తున్నా. అందుకే మీ అందరూ వచ్చారు, అందరూ కవరేజ్ చేసారు. అసలు మీడియా లేకుంటే అసలు సమాచారం అనేది లేదు. మనకు స్వతంత్రం లేట్ రానికి కారణం ఆ రోజు మీడియా లేకపోవడం. స్వతంత్రం అంత లేట్ ఎందుకు వచ్చిందంటే మీడియా లేకపోవడం వల్లే. నాలుగైదు పత్రికలు అయ్యాయి ఆ పత్రిక, ఆంధ్రప్రభ, కృష్ణపత్రిక, ఆంధ్రజ్యోతి, ఇంకో రెండు పత్రిక, సియాసత్ లాంటి పత్రిక. అప్పుడు ఆ పత్రికలు కూడా ప్రింట్ అయ్యి జల్లి చేసేవారు. అదేవిధంగా అంటే మీడియా ఎంత అవసరం అంటే ఈరోజు ఎక్కడో మోడీ ఎక్కడో అంబారు ఎక్కితే తెల్లారి రెండు నిమిషాల్లో మన సంగారెడ్డి ఉన్న మానవ గ్రామం తెలుస్తుంది. అంటే ఆ విధంగా మీడియా యొక్క ప్రాబల్యం కానీ ప్రా ప్రాముఖ్యత పెరిగి ఉన్నది. ఈరోజు ఎన్ని ఛానళ్ళు వచ్చినా మరి అన్ని ఛానల్ పోటీ పడుతూ ఉన్నాయి కొత్తదనం కోసం. మీరైతే మేము ప్రెస్ పిలుస్తాం, ఒక సభ పిలుస్తాం, షాయ్ బిస్కెట్ కూర్చోబెడతాం, నీళ్ళు అడగకున్నా, నీళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా చివరి దాకా డయాస్ పోయేదారు మీరు ఉంటారు, ఎవరు ప్రజలు అయినా మీరు ఉంటారు. ఎందుకంటే కవరేజ్ కోసం ఏదైనా కొత్త అంశం వస్తానని ఆలోచన క్రియేట్నెస్ చేస్తారు మీరు. కాబట్టి మీరు ఈరోజు ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. జర్మన్ మహారాష్ట్ర జర్మన్లో హిట్లర్ మా హిట్లరు నియంతగా ఉండి రాజ్యం సమయంలో హిట్లర్ని ఎదిరించేవారు లేకుండా అందరూ కూడా ఆయనకు భయపడేవారు. ఒక మీడియాలో నిండు గర్భిణిని హిట్లర్ నాజీ సైనికుడు బూటుగాలతో తన్నుతున్న ఫోటో ఒకటి ఒక మీడియాలో వచ్చింది. బూటుగాలతోటి తంతు తంతడు ఆయన సైనికుడు, అది మీడియాలో వచ్చింది. ఆ మరుసటి రోజు లక్షలాది మంది జర్మన్లు హిట్లర్ మీద అటాక్ చేసి సౌదాన్ని కూల్చేసి పారిపోయి ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఒక మీడియా కథనం, ఒక మీడియా ఎఫెక్టు, ఒక ఫోటోగ్రఫీ ఒక రాజ్యాన్ని కూల్చేసింది, ఇంకో రా ఇంకో రా ప్రజాస్వామ్యాన్ని మార్చేసింది. మీడియా ఏమైతే అనుకుంటారు కానీ ఒక చిన్న మీడియా ఒక రాజకీయ నాయకుడు పైకి లేపుతుంది, ఒక చిన్న మీడియా ఒక రాజకీయ అధోపాతం తీసుకుపోతుంది. అంతే ఈరోజు కర్త క్రియ కర్మ కూడా మొత్తం కూడా మీడియా చుట్టూన్నది. అర్థవంతమైన ఆలోచనతోటి ఈరోజు మీడియా ముందుకెళ్తా ఉన్నది. భారతదేశం అధ్యక్షునిగా, ఒక బీజేపీ రాష్ట్ర నాయకుడిగా మీకు ఈ చిరుకానికి ఇస్తున్నాను. ఇది తీసుకోవాల్సిందిగా సవినయంగా కోరుతూ, ఇంకా ఏదన్నా నాకు ఆలోచన వస్తే అది కూడా మీకు తప్పకుండా షేర్ చేసుకుంటా. మరి ఇది అంత ఆరంభం మాత్రం అంతం కాదు, ఇంకా.